రాజమౌళి ఎలాంటి సినిమాలు చేసినా కూడా రెండు పార్ట్లుగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాడు. త్రిబుల్ ఆర్ మూవీని కూడా రెండో పార్ట్ ఉంటుందని ఇటీవల ఓ వార్త బయటకు వచ్చింది. త్వరలోనే మూవీ కూడా ఉండబోతుందని సమాచారం. SSMB29 మూవీని కూడా రెండు భాగాలుగా విడుదల చేయాలని భావించిన రాజమౌళి ఇప్పుడు ఒకే భాగంగా రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. అయితే వీడియో మాత్రం 3 గంటల పైగా వచ్చే అవకాశం ఉందట. ఇది భారతీయ సినిమాల్లో అరుదైన మరియు సాహసోపేతమైన ప్రయత్నంగా చెప్పొచ్చని ఇండస్ట్రియల్ టాక్ నడుస్తుంది. ప్రియాంక చోప్రాతో పాటు మరో బాలీవుడ్ క్వీన్ శ్రద్ధా కపూర్ కూడా నటించబోతున్నట్టు సమాచారం. త్వరలోనే మూవీ గురించి అప్డేట్ రాబోతుందని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మూవీలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్ లో కనిపిస్తున్నాడు. గుబురు గడ్డం, పొడవాటి జుట్టుతో ఉన్నాడు. మామూలుగా జక్కన్న సినిమా పూర్తి అయ్యే వరకు హీరో లుక్ ను రివీల్ చేయడు. కానీ మూవీకి మాత్రం ఆయన రూల్స్ పెట్టలేదు. దాంతో మహేష్ లేటెస్ట్ లుక్ బయటకు వచ్చింది. ఇకపోతే మూవీని త్వరగా పూర్తి చేసి వీలైనంత త్వరగా థియేటర్లకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు జక్కన్న సినిమాలో రేంజ్ లో ఉండేవి. మరి ఈ సినిమాతో ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తాడో చూడాలి. ఈ మూవీని 2027లో థియేటర్లోకి తీసుకురావాలని జక్కన్న ప్లాన్ చేస్తున్నాడు. అందుకే షూటింగ్ ఆలస్యం కాకుండా శరవేగంగా షూటింగ్ పూర్తి చేయాలని అనుకుంటున్నాడు. ఇప్పటికే పలు షెడ్యూల్ను పూర్తి చేశాడు జక్కన్న. ఈ మూవీ షూటింగ్ అనేది నిర్విరామంగా జరుగుతుంది. తాజాగా ఈ మూవీ నుంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఫారెస్ట్ అడ్వెంచర్ జానాలో రూపొందుతున్న ఈ సినిమాలో సీనియర్ హీరో మాధవన్ కీలక పాత్రలో నటించబోతున్నారట. దీనిపై అగ్రిమెంట్ పూర్తయిందని అతి త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నట్టు సమాచారం. అయితే ఈ చిత్రాన్ని తెలుగు, హిందీ, తమిళం, మలయాళ, కన్నడ భాషలతో పాటు అంతర్జాతీయ భాషలను డబ్బింగ్ చేయబోతున్నట్టు సమాచారం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కావాలా? అయితే మన ఛానల్ వెంటనే వెళ్ళి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.